మానవత స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. అమరయ్య సహకారంతో ప్రాజెక్టును అందజేశారు. ఈ కార్యక్రమానికి పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షుడు కొమ్మలపాటి శ్రీధర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పేదలను ఆదుకునేందుకు స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు కొమ్మినేని వెంకటేశ్వరరావు, వేములపల్లి శ్రీరామ్ ప్రసాద్, మానవ స్వచ్ఛంద సంస్థల అధ్యక్షుడు కొమ్మలపాటి శ్రీనివాసరావు, కార్యదర్శి సతీష్, శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డొనే ప్రొజెక్టర్ డొనేట్ చేస్తున్నటువంటి దాతలు శివాజీ గారు, అలాగే అందరూ పేరు పేరున ఎదురుగా ఉన్నటువంటి సతీ, ఆయన ఇంతకుముందు రోటరీలో ఉన్నప్పుడు కూడా నాకు ఎన్నో కార్యక్రమాలకి సహకరించారు. అలాగే సేవ
ఈ ఈ సంవత్సరం జరిగిన కార్యక్రమాల్లో ఎక్కువ ఎడ్యుకేషన్ మీద, హెల్త్ మీద, ఉమెన్ ఎంపవర్, అలాగే గాదే అమరయ్య గారి ద్వారా కాంటాక్ట్ చేసి వారి ద్వారా మానవతా సంస్థకు ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్స్, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేయడానికి ఎంతో అవసరమైన ప్రొజెక్టర్ ని దానంగా ఇస్తున్నందుకు వారికి,
ఆయన కనపట్ల ఎమ్మెల్యే గారు కనిపిస్తున్నారు, అయ్యా అసలు వాళ్ళు కనిపిస్తున్నారు. సార్ పట్టుకోండి ఒకసారి. సార్ ఇటు చూడండి ఒకసారి. సార్ పట్టుకోండి ఒకసారి. ఇటు చూడాలి.
ఆ శివాజీ ఈ శివాజీ
అక్కడ ఉండండి, అక్కడ ఉండండి చాలు.
కార్పొరేట్
పట్టుకోండి మేడం.
సహదేవ్ గారు కూడా ముందుకు రావాలి.
అలాగే సోషల్ మీడియా.
మానవత స్వచ్ఛంద సంస్థ అనే దాని మీద ఆ పేరు వినగానే అంతా మన మానవతావాదులం కదా, అందరికీ అంటే మానవ మానవ సేవ, మాధవ సేవే మానవ సేవ అన్నారు. అంతే, ఏదైనా అదైనా ఇదైనా ఒకటే కదా. ఇది తిరిగిస్తే అదే, అది తిరిగిస్తే ఇదే. అన్నిటికంటే కూడా ఈ మానవుడికి ఇప్పుడు వయసు రీత్యా ఇబ్బందులు పడేవాడు ఉన్నారు, ఆరోగ్యరీత్యా ఇబ్బందులు పడేవాళ్ళు ఉన్నారు. చేతులు ఇచ్చే సంస్థలు ఒక మాటలో చెప్పాలంటే భగవంతుడితో సమానం అనేది నా అభిప్రాయం. ఇంకా ఇటువంటి సంస్థకి సోదరుడు శ్రీనివాస్ అదే ఇక్కడ ఇటువంటి కార్యక్రమాల్లో పాల్పంచుకోవటం, దానికి సెక్రటరీగా మరి సతీష్, ఇంకా వారి యొక్క సభ్యులు ఎంతమంది ఉంటాం. దానికి చేతులు ఇచ్చేవాళ్ళు చాలా మంది ఇక్కడ మన అమరయ్య గారు, ఇక చాలా మంది ఉంటాం. చాలా సంతోషం. ఇటువంటి సంస్థలు డే టు డే ఇంప్రూవ్ అయితేనే.
మానవతా సంస్థ ప్రెసిడెంట్గా శ్రీనివాసరావు గారు వచ్చిన తర్వాత ఇది బాగా అభివృద్ధి చెందిందని, అంటే నేను చూడటం అదే ఇప్పుడు మొదలుకొని అంతకుముందు నాకు తెలియదు. ఇలాంటి ఎన్నో చేశాడు. ఇలా చేయాలని ఆశీర్వదిస్తూ హ్యాపీగా సంతోషంగా అందరూ దీన్ని ఉపయోగించుకొని ఇలాగే ముందుకు సాగితే మానవతా సంస్థ చాలా పెద్దదవుద్ది. శ్రీధర్ గారు చెప్పినట్లుగా ఆయన సహకారాలు మాకు ఎప్పటి నుంచో ఉన్నాయి. ఇలాంటి ముందు ముందు దొరుకుతాయని ఆశిస్తూ మా నాన్నగారి పేరైన కొమ్మాలపాటి హరికోటేశ్వరరావు గారి పేరు మీద జ్ఞాపకార్థంగా ఇవ్వడం జరిగినది. ఈ కార్యక్రమాలు ఇలాంటివి ఎన్నో జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎక్కడో ఒక ఇరవై కిలోమీటర్ చీరాలో పత్తులో అట్లా వెళ్ళి సినిమా చూసేవాళ్ళమే. తర్వాత ఆ సినిమా చూస్తే ఆ రోజు పండగ. ఆ తర్వాత సినిమా థియేటర్లో చూడటం వేరు. తర్వాత మళ్ళీ ఈ గ్రామాల్లో ఓ స్కూళ్ళల్లోనో లేకపోతే గుళ్ళల్లోనో thirty five mm sixteen mm projector తీసుకొచ్చి ఫిలిం బొమ్మేసి దాన్ని అది చూసి ఆనందించేవాళ్ళం అప్పుడు. అట్లాగే ఇప్పుడు ఆ సిస్టమ్ అంతా పోయి ఇప్పుడు ప్రొజెక్టర్ ఇళ్లలో హోమ్ థియేటర్లుగా, విద్యాలయాల్లో విద్యార్థులకి ఈ బోధనలుగా, అలాగే ఎన్నో రకాలుగా ఉపయోగంతో వాళ్ళ ప్రొజెక్టర్ మీ ఇంట్లో, మీ ఇంట్లో థియేటర్లో, మీ ఇంట్లో, మీ ఇంటికి వచ్చింది. దాని మానవతా స్వచ్ఛంద సేవా సంస్థకి మా కుటుంబం సభ్యులైనటువంటి మా అన్నయ్య గారు ప్లస్ గాది అమరయ్య గారు, మా మా నాన్నగారు కొమ్మాలపాటి హరికోటేశ్వరరావు గారు జ్ఞాపకార్థం ఆయన సంవత్సరం ఈరోజు. అందువల్ల ఇక్కడ ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. మేము మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున ఈ